నోట్ల రద్దు తర్వాత మరోసారి పాత నోట్ల వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చింది తాజా సుప్రీంకోర్టు తీర్పు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం సందర్భంగా గతంలో ఆయా నోట్లని డిపాజిట్ చేయలేనటువంటి వాళ్ళు సరైన కారణాలు చెప్తే కనుక వాటిని తీసుకోవడానికి ఆర్బీఐ ఏర్పాట్లు చేయాలని సూచించింది. దీని మీద తుది తీర్పు పద్దెనిమిదో తారీఖుకి ప్రకటించింది. కాకపోతే వాస్తవానికి ఇప్పటికే నోట్ల రద్దు సమయంలో కీలకమైనటువంటి నిర్ణయాల్ని ఆర్బీఐ తీసుకుంది. అందులో టైం ఇచ్చినటువంటి సమయంలో, ఎక్స్టెండ్ చేసినటువంటి సమయంలో చివరిలో చూస్తే డిపాజిట్ల కోసం క్యూ లైన్లన్నీ కూడా సగానికి సగం పడిపోయినాయి. కేవలం డబ్బులు తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది తప్పించి డబ్బులు డిపాజిట్ చేయడానికి ఆ రోజున భయపడ్డారు. అందుకు కారణం ఏంటంటే పన్నులు ఎగ్గొట్టేసి ఆ ఆటలాడుకున్నటువంటి వాళ్ళు ఆ డబ్బుల్ని తీసుకొచ్చి జమేస్తే ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతుందని. ఆ తర్వాత అదే నోట్లని దాచుకుని ఇప్పటికీ ఏం చేయాలో తెలియక అప్పుడప్పుడు ఏదో ఒక రకంగా మార్చుకుందామని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు కనబడుతూనే ఉన్నారు, పట్టుబడుతూనే ఉన్నారు, కోట్లలో దొరికినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అదే నోట్లని మరొకసారి కారణం చెప్పి తిరిగి ఇవ్వమంటున్నారు. ఇది ఇలాంటి ఒక కీలకమైనటువంటి దేశ ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటి వ్యవహారంలో న్యాయస్థానం జోక్యం చేసుకోవడం కరెక్ట్ అయినటువంటి పద్ధతేనా? ఇది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత న్యాయ నిపుణులందరి మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక కారణం చూపించి పాత డబ్బులు తిరిగి ఇయ్యొచ్చు అనేటువంటిదే వస్తే ఇప్పుడు వందలు వేల లక్షల కోట్ల రూపాయల డబ్బులు దాచేసుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఉంది. చుట్టూ జనం ఉన్నారు, ఆ జనం దగ్గర డబ్బులు లేనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి పేర్లన తలా కొంత కొంత డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ ముంగిట నిలబడి ఆ రోజున మేము ఊళ్ళో లేమనినో లేదంటే కనుక డబ్బులు కొన్ని రోజులైనాక ఇద్దామన్నో ఏ అనారోగ్యమో మెడికల్ సర్టిఫికెట్లో పట్టుకొచ్చేసి రేపు పొద్దున బ్యాంకులకు సబ్మిట్ చేస్తే అవన్నీ తీసుకున్నట్టయితే ఆల్రెడీ ఏ ఉద్దేశంతో అయితే నోట్ల రద్దు చేశారో ఆ బ్లాక్ మనీ వ్యవహారం కాస్త మరొకసారి వైట్ మనీగా మారిపోవడానికి ఇది ఒక కారణం అవుతుంది. ఏ విదేశాల్లోనో ఉన్నాము మేము, ఆ సమయంలో మా వల్ల కాలేదు అనేటువంటి దానికి ఆధారాలతో సహా చూపించినటువంటి వాళ్ళకి ఏదన్నా ఉంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. బట్ వాళ్ళకు కూడా ఆరు నెలల సమయం ఇచ్చింది ప్రభుత్వం. ఆ తర్వాత మాత్రమే మొత్తం వ్యవహారాన్ని క్లోజ్ చేసింది రిజర్వ్ బ్యాంక్. అట్లాంటప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఇవాళ నోట్ల రద్దు అయినటువంటి వాటిని తిరిగి తీసుకోవడానికి కౌంటర్లు ఏర్పాటు చేయమంటే ఇది ఇట్లాంటి ఒక ఆర్థిక అంశం, దేశ ఆర్థిక వ్యవస్థతో పాటుగా దేశ అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక అంశంలో ఎవరో ఒకళ్ళిద్దరి గురించి లేదా ఎవరో కొంతమంది ఒక point zero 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 one percent ఎవరో ఇబ్బంది పడ్డారని ఓవరాల్ ఒక పాలసీనే నాశనం చేసేస్తే ఏమవుతుంది? ఇది క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తుది తీర్పు ఇచ్చేటప్పుడు ఇవన్నిటిని కూడా న్యాయస్థానాలు ఆలోచిస్తాయి అనేది ఆశించవచ్చు. బట్ ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు అకస్మాత్తుగా ఈ బ్లాక్ మార్కెట్ డబ్బులన్నీ దాచుకున్నోళ్ళు తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఏదో ఒక రోజున తీసేసుకుంటుందనే ధైర్యంతో పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆ డబ్బులు చలామణి కాక అల్లాడిపోతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక హోప్ వచ్చేసింది. అది హోప్గా కంటిన్యూ అయ్యి దాన్ని తిరిగి తీసుకొచ్చేందుకు సిద్ధపడతారా, లేదంటే కనుక ప్రభుత్వం దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటిది రానున్న రోజుల్లో తెలియాల్సింది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.